Welcome to our channel. ఈ రాశుల్లో పుట్టినటువంటి వ్యక్తులు ఈ 2025లో బిచ్చగాళ్ళు కూడా కోటీశ్వర్లు అయ్యే రోజులు రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఖగోళంలో నిరంతరం జరుగుతున్న గ్రహాల కదలికలు మానవుల వ్యక్తిగత జీవితంపై పాటు సమాజ జీవితం ప్రభావాన్ని చూపుతాయి. దేవతల గురువైన బృహస్పతి ఆశీస్సులు ఉంటే ద్వాదశ రాశులు తిరుగుండదు. సంపదకు, ఐశ్వర్యానికి, ఆధ్యాత్మికతకు ప్రసాదించే గురువు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేయడానికి ఏడాది సమయం తీసుకుంటుంది. సంతానాన్ని, సౌభాగ్యాన్ని ప్రసాదించే గురుడు 2024 మే 1వ తేదీన మేషరాశి నుంచి వృషభరాశిలో ప్రవేశిస్తాడు. 2025 తిరిగి రాశిని మార్చుకుంటాడు. బిచ్చగాడిని కూడా కోటీశ్వరు జరిగేటటువంటి బృహస్పతి సంచారం ఏ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఇస్తుందో తెలుసుకుందాం. సింహరాశి వారు. ఈ రాశికి 10వ ఇంట్లో గురుడు తిరోగమనం చేస్తాడు. దీనివల్ల ప్రధానంగా వ్యాపారస్తులకు కూడా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. కోరుకున్న చోటుకి బదిలీ అవుతారు. ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఆరోగ్యం బాగుంటుంది. నిర్ణయాలు తీసుకునే సమయంలో తడబడకూడదు. కుటుంబ సభ్యులతో చర్చించి అందరూ ఒక మాట మీద నిర్ణయం తీసుకోవాలి. ఎలాంటిది భవిష్యత్తులో అద్భుతమైన నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు ఇది అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. బృహస్పతి తిరోగమన సంచార కారణంగా దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇద్దరి మధ్య అనుబంధం బలపడుతుంది. ఆర్థికంగా మంచి ఫలితాలు వస్తాయి. కష్టాలకు తగిన ప్రతిఫలం రెట్టింపు అవుతుంది. వ్యక్తిగతంగా అభివృద్ధి చెందుతారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు బృహస్పతికి పూజ చేయాలి. గురువారం సాయిబాబా, దత్తాత్రేయునికి, దక్షిణామూర్తిని పూజిస్తే ఇంకా మంచిది. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి కూడా అద్భుత సమయము. 11వ ఇంట్లో బృహస్పతి సంచారం చేస్తాడు. దీనివల్ల ఈ రాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అదనపు ఆదాయానికి మార్గాలు తోడవుతాయి. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు పొందుతారు. సంపాదించిన డబ్బు పొదుపు చేస్తారు. భవిష్యత్తులో రాబడినిచ్చే పొదుపు చేస్తారు. లేకపోతే నష్టపోతారు. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ఎదుటివారితో మాట్లాడే విషయంలో ఈ రాశివారు ఎంతో జాగ్రత్తగా ప్రవర్తించాలి. మాట తీరు చేటు తెచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు త్వరలో వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.